నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సో అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము ముఖ్యమైన అంశం ఏంటంటే గోచారంలో కుజుడు ప్రవర్తన ఎలా ఉంది అదంతా మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే కుజుడు మనకి అక్టోబర్ 20వ తారీఖు నుంచి మనకి జూన్ 7, 2025 వరకు కుజుడు నీచలో ఉంటాడు. సో దీనివల్ల అటు మనకి దేశ గోచారము ఇబ్బందిగానే ఉంటుంది, పర్సనల్గా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవసరాలు చాలా ఉంటాయి. సో ఇవన్నీ మనం ఎలా అధిగమిస్తాము, ఎలా మనము ఒక్కొక్క రాశి వాళ్ళు ఎలా చేసుకోవచ్చు, ఇదంతా కూడా చూసుకుందాం. కానీ ఇదేంటంటే చాలా పెద్ద లాంగ్, అంటే ఒక 6 నెలల కంటే ఎక్కువే మనకి కుజుడు చాలా ఆటుపోట్లు గురవుతాడు. ఎందుకంటే అది ఏంటంటే ఇప్పుడు డిసెంబర్ 7 నుంచి కుజుడు వక్రి అవుతాడు అనమాట. వక్రి అయి సో మనకి జనవరి 20వ తారీఖు నుంచి మిథున రాశిలోకి వక్రి అయి వెళ్తాడనమాట. సో ఈ లోపల మనకి ఇప్పటి నుంచి అన్నాగా డిసెంబర్ 7 నుంచి వక్రి అవుతాడు. ఒక రకంగా అంత మంచి ఫలితాలు ఇవ్వడు, అలాగే వక్రి అయిన ఫలితాలు కూడా వస్తాయన్నమాట. సో ఎవరెవరికి ఈ విధమైన ఇబ్బందులు కలుగుతాయి అవన్నీ మనం డిస్కస్ చేస్తాము. కానీ ఏ విధంగా ఈ 6 నెలలు అంటే 6-7 నెలలు మనకి ఇబ్బందికరంగా ఉంటుంది అన్నది కూడా మనము దేశ గోచారంగా పరంగా అటు పర్సనల్గా పరంగా ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క లగ్నం వారికి ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది అదంతా మనం డిస్కస్ చేద్దాం. అయితే మనకి జనవరి 20 నుంచి చెప్పుకున్నాం కదా మిథున రాశిలోకి వెళ్తాడు అనేసి, మళ్ళీ అప్పటి నుంచి మనకి ఏప్రిల్ 3 దాకా ఇక్కడే ఉంటాడు. ఏప్రిల్ 3 నుంచి మళ్ళీ మనకి దీంట్లో కర్కటక రాశిలోకి వచ్చేస్తాడు. కర్కటక రాశిలో కూడా నీచలోనే ఉంటాడు. అలాగే అక్కడి నుంచి మనకి ఏంటంటే ఇది జూన్ 7 నుంచి మనకి సింహరాశిలోకి వస్తాడు. సో అప్పటి నుంచి కుజుడికి బలం చేకూర్చి బలం పుంజుకొని మళ్ళీ యథావిధిగా కుజుడు ఏ విధంగా ఒక వారియర్గా మనకి పరిచయం అయినాడు, సో అలాంటి ఫలితాలు మళ్ళీ మనము చూస్తామన్నమాట. అది ఎప్పుడు జూన్ 7 నుంచి 2025 వరకు. అయితే ఇక్కడ ఇంకొకటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ కుజుడు నీచ కుజుడు నీచ అని అనుకుంటున్నాం, కానీ ఇక్కడ కుజుడు నీచభంగ రాజయోగం కూడా అయింది. అది ఎలా అంటే కుజుడికి ఉచ్చరాశి ఎవరైనా ఆపోజిట్ మకర రాశి. సో మకర రాశ్యాధిపతిని చూస్తాడు కాబట్టి మకర రాశ్యాధిపతి అయిన శని ఇప్పుడు ప్రస్తుతం కుంభంలో ఉన్నాడు కాబట్టి కుంభంలో మనకి వక్రి నుంచి వెళ్ళిపోయాడు కాబట్టి శని కుంభరాశిలో ఉన్నాడు. సో కుంభంని చూస్తాడు కాబట్టి మనకి నీచభంగ రాజయోగం అవుతుంది కాబట్టి మనకి అంత నీచమైన ఫలితాలు మటుకు ఏం కనిపించవు. కాకపోతే దేశగోచార పరంగా చూసినట్టయితే మనకి భూములు కొనుగోలు తక్కువ అయిపోవడం, భూము రేట్లు చాలా అంటే రియల్ ఎస్టేట్ పరంగా చూసినప్పటికీ అంత మార్కెట్ లేకపోవడం. యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే భూమికి సంబంధమైన వివాదాలు రావటము, కొన్ని ఆటంకాలు, కొన్ని విస్ఫోటకాలు కూడా జరగాల్సిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, నీచభంగ రాజయోగం అయ్యింది కాబట్టి ఇవన్నీ నలిఫై అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఒక్కొక్క రాశికి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, ఏం చేసుకుంటే వాళ్ళు ఏం పరిహారాలు చేసుకుంటే కనుక వాళ్ళు చక్కగా తన వాళ్ళ వాళ్ళ జీవితాన్ని సరిదిద్దుకోవచ్చో చూద్దాం. వృశ్చిక లగ్నం లేదా వృశ్చిక రాశి అని అనుకున్నట్టయితే మనకి ఈ లగ్నానికి, వృశ్చిక లగ్నానికి అధిపతి స్వయంగా కుజుడే, అంగారకుడే. సో లగ్నాధిపతి స్వయంగా లగ్నాధిపతి నీచలో పడిపోతే ఇంకెట్లా ఉంటుంది? సో వీరికి ఏంటంటే ఏదన్నా ఎక్కడన్నా పెట్టుబడులు పెట్టినా, లేకపోతే సడన్గా ఏదన్నా స్టాక్స్లో పెట్టినా, స్టోర్స్లో పెట్టినా, ఎందులోనూ పెట్టినా కానీ మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు అయితే అస్సలు ఉండదు. నేను ఇప్పటి వరకు చూసినట్టయితే అక్టోబర్ 20 నుంచి చూసాం కదా మనము, అక్టోబర్ 20 నుంచి ఇప్పటి వరకు చూసినట్టయితే చాలామంది ఎక్కడన్నా పెట్టుబడులు పెట్టారు, లేదా ఎక్కడన్నా ఇన్వెస్ట్ చేశారు, లేదా ఏదైనా స్టాక్స్ ఎక్స్చేంజ్ కొనుక్కున్నారు అనే వారు అయితే భారీగా భారీగా పతనం అయిపోయిన వాళ్ళని చాలామంది చూసాను. సో ఇక మీదటైనా కానీ మీరు కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించడం చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే కుజుడు భూకారకుడు కాబట్టి కూడా కొద్దిగా మీరు ఏమన్నా ఇల్లు ఏమంటారు, ఇల్లు కొనుక్కోవాలి, ప్రాపర్టీ కొనుక్కోవాలి, ఇలాంటి ఏమన్నా కొనుక్కోవాలి అని అంటే మటుకు కొద్దిగా జూన్ దాకా ఆగండి. జూన్ దాకా కొద్దిగా ఆగిన తర్వాతనే మీరు ఒక స్టెప్ ముందరికి వేస్తే చాలా మంచిది. అలా కాకుండా మీరు ముందరే మీరు ఏదన్నా కొనేసేసుకొని తర్వాత పశ్చాత్తాపడితే మటుకు దాంట్లో ఎటువంటి ఫలితాలు రావు. సో చాలా ఆచితూచి అడిగేయటం చాలా ఇంపార్టెంట్. అలాగే కుజుడు నీచభంగ రాజయోగం కూడా అయింది కాబట్టి సడన్గా మీకు ఏదైనా ప్రాఫిట్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సడన్గా ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు కూడా చాలా ఉంటాయి. ఎందుకంటే స్వయంగా కుజుడే కదా ఇక్కడ మనకి నీచబడ్డాడు. కుజుడు మనకి యాక్సిడెంట్స్కి కూడా కారకుడు అని మనం చెప్పుకుంటాం. సో ఈ కుజుడికి ఏంటంటే శుక్రుడికి ఏమన్నా కనెక్షన్ వచ్చినట్టయితే జూన్ వరకు ఎప్పుడో ఒకసారి శుక్రుడితో కనెక్షన్ కూడా వస్తుంది. అలాగే రాహుతో కనెక్షన్ కనుక వచ్చినట్టయితే ఖచ్చితంగా మనకి ఎప్పుడంటే రెట్రో అయిన తర్వాత అప్పుడు ఆరుద్ర నక్షత్రంలోకి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది. అప్పుడు ఖచ్చితంగా మీరు ఎటువంటి వెహికల్స్ తీసుకోవడం లేదా వెహికల్స్ కొత్తగా ఏదన్నా వెహికల్స్ కొనుక్కుందాము అని అనుకునే వారికి అయితే not advisable at all. అలాగే ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ఉన్న వారికి అయితే భారీగా పెట్టుబడులు పెట్టకపోవడం చాలా మంచి ఉత్తమమైన నిర్ణయం. అలాగే ఏంటంటే తరచూ రిపేర్, ఇంట్లో మెషినరీ లేదా వెహికల్స్ రిపేర్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. సో తగు జాగ్రత్తలు ముందరే తీసుకుంటే మటుకు చాలా మంచిది. అలాగే కుజుడు లగ్నాధిపతి నీచలో పడ్డాడు కాబట్టి తరచూ అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన తప్పక చేసుకోవాలి. మంగళవారం మీరు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. సో మనకి కుజుడు నీచలో ఉన్నాడు. చాలామంది నన్ను ఇన్ జనరల్గా అడిగేది ఏంటంటే, ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇప్పుడు మనకు వచ్చేది ఏంటంటే రెమెడీస్ పార్టీ ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఏం చేసుకుంటే మనకి ఈ 6 నెలలు 6 కాదు 7 నెలలు మనకి కుజుడు భయభ్రాంతులకు గురి చేస్తాడు కాబట్టి కొద్దిగా రిలీఫ్గా ఉంటుంది అని చాలామంది అడుగుతున్నారు. సో ఇప్పుడు మనకి కార్తీక మాసం, నెక్స్ట్ వచ్చేది ధనుర్మాసం, ఆ తర్వాత వచ్చేది సంక్రాంతి టైంలో పుష్యమాసం. కాబట్టి కొద్దిగా ఏంటంటే ఈ 3 నెలల్లో మనకి దక్షిణాయనంలో వస్తుంది. మనకి సంక్రాంతి, మకర సంక్రాంతి దాకా మనకి దక్షిణాయనంలో వస్తుంది కాబట్టి సో ఈ 3 నెలల్లో ఎంత అధికస్య అధిక ఫలం దానం చేయటానికి ప్రయత్నం చేయండి. ఏమి చేయాలి అది నేను చెప్తాను. సో కొద్దిగా ఎక్కువగా మనకి నేను ఇంతకుముందు అన్ని రాశులకి ఒక్కొక్క రాశికి ఏ ఏ రాశుల వాళ్ళు దానం చేసుకుంటే బాగుంటుంది లేదా ధారణ చేసుకుంటే బాగుంటుంది అనేసి క్రితం వీడియోస్లో చెప్పాను. సో మీరు ఏంటంటే ఇక్కడ మనకి ఇది నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా జూన్ దాకానే చేసుకోండి. నేను చెప్పాను కదా అని అందరూ ప్రతిదీ అందరూ లైఫ్ లాంగ్ చేసుకుంటా అంటే సరికాదు. సో కొద్దిగా కందులు దానం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎరుపు మందారాలు స్వామికి శివుడికి అర్పణ చేయడానికి ప్రయత్నం చేయండి. సోమవారం మంగళవారం ఇది చేయడానికి ప్రయత్నం చేయండి. గులాబీలు పెడతట్టయితే మటుకు మంగళవారం చేస్తే చాలా మంచిది. అలాగే మనకి ఇది కార్తీక మాసంలో మనకి పౌర్ణమి కూడా కృత్తిక నక్షత్రం వస్తుంది. కార్తికేయ స్వామి కుజుడికి అధిదేవత ఎవరు అని అంటే మనకి సుబ్రహ్మణ్య స్వామి. సో ఈ కార్తీక పౌర్ణమి రోజు కూడా మీరేమన్నా ఎరుపు రంగు వస్తువులు లేదా వస్త్రాలు, వస్తువులు అని అంటే మీకు ఏమన్నా చేసుకోవచ్చు. అంటే అమ్మవారి గుళ్ళో గాజులు, ఎరుపు రంగు గాజులు కూడా ఇవ్వచ్చు. సో గాజులు ఇవ్వచ్చు, ఏమంటారు, ఇవాళ బ్యాండ్స్ అని వస్తున్నాయి కదా, సో ఆడపిల్లలకి బ్యాండ్స్ ఇవ్వండి. ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. కందులు మాత్రం మీరు చేసుకునే దాంట్లో పెట్టేసుకోండి. ఎంత చేసుకోవాలి అని కూడా చాలామంది అడుగుతుంటారు. సో మీకు తాహత్తుగా ఎంత తాహత్తు అయితే అంత చేసుకో. ఇప్పుడు నేను నెలకు 10 లక్షలు సంపాదిస్తాను, ఓ పావు కేజీ డొనేట్ చేస్తాను అంటే అది కరెక్ట్ కాదు. అలా అని 10,000 సంపాదించే వ్యక్తి నేను నెలకు 2-3 కిలోలు దానం చేస్తానంటే అది కూడా సరికాదు. సో మీకు ఎంత చేత అవుతే అంత చేసుకోండి. కాకపోతే 250 గ్రాములు అంటే పావు కేజీ చేసుకుంటే మటుకు, అంటే మనం చేసింది ఆ బ్రాహ్మణ కుటుంబంలో అయినా లేకపోతే ఇంకెవరైనా ఆ రోజు వాళ్ళు ఆ పప్పు లేకపోతే ఇంకేదన్నా వండుకుంటారు కదా, సో వండుకునేటట్టుగా ఆ బ్రాహ్మణ కుటుంబానికి మనం ఇచ్చినట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. సో ఇవి చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. అలాగే భూ సేకరణ మాత్రం చేసుకోకపోవడం మంచిది ఈ 6 నెలలు.